అందరికీ నమస్కారం. Welcome to Bharathi T V. ప్రస్తుత రాజకీయ సామాజిక అంశాల మీద మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు కృష్ణకుమార్ గారు. మేడం గారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, అంటే నలభై మంది అమ్మాయిలకి లైంగిక వేధింపులు, ఫోన్ ట్యాపింగ్స్లో ఘరానా కానిస్టేబుల్.
చెప్పండి.
అంటే ఈ మధ్య మనం బాగా ఎక్కువగా వింటున్నాం ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అని. ఏకంగా ఈ కానిస్టేబుల్ గారు నలభై మంది ఆడపిల్లల్ని మోసం చేశాడంటూ కథనాలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో అవి ఎక్కువ వైరల్గా మారుతున్నాయి. ఇలాంటి అంశాలన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
నాకు బాధతో కూడిన నవ్వు వస్తుందండి.
ఉమ్,
బాధ ఎందుకు అంటే ఈ నలభై మంది బాధితులు వాళ్ళు ఏ ఏ తప్పు చేయకపోయినా అది వాళ్ళ సొంతం చేసినా కానీ, ఇప్పుడు ఇతనికి డైరెక్ట్గా పరిచయం లేదు వాళ్ళతో.
ఉమ్, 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 అవును. ఉమ్,
ఆ నలభై మందితోటి ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నాడో ఇతనికి ప్రత్యక్ష సంబంధం లేదు.
ఉమ్,
ఒక ప్రత్యక్ష సంబంధం లేకుండా నలభై మందిని ఇలా లైంగిక వేధింపులు గురి చేశాడు అంటే ఇతనికి లొంగిపోయే ప్రాసెస్లో వాళ్ళు ఎంత నరక యాతన అనుభవించుంటారు. అది దీన్ని దీన్ని దేంతో మెజర్ చేస్తారు చెప్పండి? అసలు ఐపీసీలో దీనికి ఈ ఈ దీన్ని మెజర్ చేసే ఐపీసీ ఉందా అసలు? ఇండియన్ పీనల్ కోడ్లో ఏ ఏ సెక్షన్ ప్రకారం వా వాళ్ళ వేదన్ని రికార్డ్ చేస్తారు చెప్పండి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు శిక్షలు ఎలా వేస్తారు? వాళ్ళు చేసిన నేరాన్ని బట్టి నేర నిరూపణ చేసి అదే కదా నేరం, అప్పుడు కదా శిక్ష వేస్తారు.
అవును. అవును.
అసలు ఇప్పుడు ఈ నలభై మందికి ఇతను లైంగిక వేధింపులు పాల్పడినందుకు ఇతనికి ఏం శిక్ష వేస్తారు? ఏమి ఏ రకంగా వీళ్ళు కొలుస్తారా ఆ బాధని, ఆ వేదన్ని? ఆ తర్వాత ఇవి ఒకవేళ వాళ్ళ భర్తలకు తెలుసుంటే గనక వాళ్ళ వైపు నుంచి వచ్చే వేధింపులు వేధింపులు ఉంటాయి.
ఒత్తిడి ఒత్తిడి
ఒట్టి ఒత్తిడి ఉంటే ఇంకేమి, ఒత్తిడిని మహిళలు బాగానే తట్టుకోగలుగుతారు, వేధింపుల్ని ఎలా తట్టుకుంటారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా జరిగి కుటుంబాలకి దూరం అయిపోయిన మహిళలు కూడా ఉండి ఉండొచ్చు బహుశా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సమాజం ఎలా ఉంటుందంటే మగవాడు ఎన్ని తప్పులైనా చేయొచ్చు, ఆడవాళ్ళు చేయడానికి వీల్లేదు అనే ఒక పద్ధతిలో మన సమాజం నడుస్తుంది.
ఉమ్, ఉమ్.
నేను దాని జోలికి వెళ్ళట్లేదు, అది ఎందుకు ఏంటి చర్చ.
మళ్ళీ దానికి వెళ్తే పెద్ద చర్చ ఉమ్,
కానీ ఒకే రకమైన తప్పు ఇద్దరూ చేస్తున్నప్పటికీ కూడా భర్త ప్రశ్నించేదానికి ఉన్న అధికారము భార్య ప్రశ్నించేదానికి ఉండదు. భర్తకు ఒక అదొక అధికారం, నీ నిన్ను నేను నీ తప్పుల్ని నేను సహించను అని ప్రశ్నించి వేధించి వెంటాడే హక్కు భర్తకు ఉంటుంది కానీ భార్యకు ఉండదు.
ఉమ్,
అదేమంటే నువ్వు కూడా అదే పని చేసావు కదా, నేను చేస్తా, నేను భర్తని, నేను మగాణ్ణి, నేను చేస్తా, నాకు సమాజమే హక్కు ఇచ్చింది అనే విధంగా ఉండే పురుషులు చాలామంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఈ నలభై మందిలో ఎన్ని వేదనలు పడి ఉంటారు, దీని గురించి నాకు బాధగా ఉంది.
ఉమ్,
నవ్వెందుకు వచ్చింది అంటే ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేసీఆర్ ఆడపిల్లల వంక చూస్తే గుడ్లు పీకుతాను, లాగులు తడిచిపోవాలి ఇలా మాట్లాడాడు కదా.
హ్మ్.
సామాన్య పౌరులు కదా, వాళ్ళనైతే ఆయన బాగా భయపెట్టాడు అనుకుందాం.
హ్మ్.
ఆయన మాట్లాడింది సామాన్య పౌరుల గురించి ఆయన మాట్లాడింది.
హ్మ్.
మరి ప్రజలను రక్షించాల్సిన పోలీసే ఇలా చేశాడు అంటే దీనికి శిక్ష ఏముండాలి ఆయన కేసీఆర్ గారి లెక్కల ప్రకారం? సింపుల్గా ఒక ఎన్కౌంటర్ చేసేసి ఆయన
సజ్జనార్ ట్రీట్మెంటా?
సజ్జనార్ ట్రీట్మెంట్ సజ్జనార్ ట్రీట్మెంట్ ద్వారా ఈయన ఈయన ఆ రోజు రక్షించబడ్డాడు.
<chuckles> ఆ! హ్మ్.
అక్కడ బలైపోయింది ఆ పోలీసులు.
అవును.
ఇప్పటికీ కూడా ఆ సిర్పూర్కర్ కమిషన్ ముందు వీళ్ళు వెళ్ళి తలకాయలు వంచుకుని కూర్చుంటున్నారు హైకోర్టులో.
హ్మ్. అవునండి. అవును. అవునండి. హ్మ్.
మరి సుప్రీంకోర్టులో వచ్చింది కదా దీని మీద విచారణ చేయమని, నివేదిక ఇమ్మని చెప్పి వచ్చింది కదా.
అవునండి. చెప్పారు. హ్మ్.
ఆ అప్పుడు ప్రకాష్ రెడ్డి కావచ్చు, లేకపోతే కానిస్టేబుల్స్ కావచ్చు, వాళ్ళందరూ డ్యూటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ విచారణ ఎదుర్కొంటున్నారు. సజ్జనార్కి ఏమైంది, ఆయన బాగానే రెస్ట్ తీసుకుంటున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఒక రకం ఆర్టీసీకి వస్తే ఆర్టీసీలో ఏం పని ఉంటుందండి, ఇంత కష్టాలు అయితే ఉండవు కదా ఆర్టీసీలో, ఆయన చక్కగా రిలాక్స్ అయిపోతున్నారు.
ఆర్టీసీ ఆర్టీసీకొచ్చాడు. హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజు ప్రజాగ్రహాన్ని కట్టడి చేయటానికి నలుగురిని చంపారు చట్టానికి వేరు.
ప్రభుత్వం చేతగానితనాన్ని కప్పిపుచ్చుకుంటానికి ప్రభు ప- ఏదైతే ప్రభుత్వ ఆఫీసర్ల చేత హత్యలు చేయించి అది హత్య అన- అ- అని అ- అనొచ్చా లేదా అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి
ప్రతి ఎన్కౌంటర్ హత్య అని చెప్తున్నది చట్టం,
హ్మ్. చట్టం. ఓకే. అది చేయించి వీళ్ళు వి- ప్రజాగ్రహం తట్టుకుంటం కోసమే ఆహ్, ఆహ్, చేశారని అనుకోవచ్చా అప్పుడు?
అసలు ఎన్కౌంటర్ చేసి చేశారు. ఆ రోజు తాత్కాలికంగా చట్ట చల్లబరిచావు.
హ్మ్.
అసలు నువ్వు ముందు ముందు చెప్పింది ఏంటి? అసలు గుడ్లు పీకుతాను, లాగులు తడుస్తాయి.
హ్మ్.
మరి ఏం మీ పోలీసులనే తడిపించలేకపోయారు? మీ పోలీసులే ఇంత మిమ్మల్ని ఇంత నిర్లక్ష్యంగా తీసుకున్నారు. ఇద ఇదంతా చేసింది
కాదు మేడం. గత కొద్ది రోజులుగా మనం ఫోన్ ట్యాపింగ్‌కి సంబంధించి చాలా వింటున్నాం. రాధాకిషన్ రావచ్చు, ప్రభాకర్ ఐజీ ప్రభాకర్ రావచ్చు, మిగతా వాళ్ళు అవ్వచ్చు. డైరెక్ట్‌గా ప్రతిపక్షాల ఫోన్లు ట్యాపులు చేసే పనిలో పెద్ద పెద్ద అధికారులు ఉంటే, ఆ! హీరోయిన్స్ ఫోన్లు ట్యాప్ చేసే దాంట్లో వాళ్ళుంటే, వాళ్ళే చేయంగలేనిది మేము కూడా చే చేస్తకూడదు అని చెప్పి కానిస్టేబుల్ జనం మీద పడ్డారు.
మేమెందుకు చేయకూడదు? జనం మీద పడ్డారు.
హ్మ్.
ఇప్పుడు ఒక వెధవ పని చెత్త పని పైవాడు చేస్తున్నాడు అనుకోండి, దాన్ని ఆధారంగా చేసుకుని కింద వాళ్ళు చేస్తారు కదా.
చేస్తారుగా. వాళ్ళనే ఫ ఫాలో అయ్యారు.
అందుకే మన ఇంట్లో పిల్లలు కూడా పెద్దవాళ్ళు ఏదన్నా తప్పు చేస్తున్నారు అనుకోండి, ఏమంటారంటే నువ్వే చేస్తే పెద్దోడు నువ్వు చేస్తే చిన్న చిన్నపిల్లలు నిన్ను చూసి నేర్చుకోరా అని అంటారా అనరా?
హ్మ్. అంటారు.
అదే జరిగింది ఇక్కడ.
హ్మ్.
దీన్ని అవకాశంగా తీసుకున్నారు వాళ్ళు కానిస్టేబుల్స్ తీసుకొని వాళ్ళకి ఎవరి మీదైనా డిపార్ట్మెంట్లో ఎవరి మీదన్నా ఇష్టం ఉంటే కూడా రాక్ష రాక్షస ఇష్టం ఏదన్నా ఉండుంటే గనక వాళ్ళ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళతోటి మాట్లాడి
హ్మ్. వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటం. ఆ! వాళ్ళ ప్రైవేటు సంభాషణలు విని.
విని చేశారు. ఒక అధికారి అయితే వేరే శాఖ అతను అతను ఏదో పొరపాటు చేసి దొరికిపోతే దాన్ని అడ్డం పెట్టుకుని అతని భార్యని లైంగిక వేధింపులకి గురి చేశాడంట. అంటే అవసరము అవకాశం ఉన్న ప్రతి చోట వీళ్ళు వేధింపులకి వెనకాడలేదు. ఇప్పుడు వీళ్ళని ఏ విధంగా శిక్షించాలి?
నిజంగా కఠిన శిక్షలు ఉండాలి. కోర్టులు అవ్వచ్చు, లేకపోతే పోలీసులు దీని మీద వాళ్ళకి అంటే రాజకీయ నాయకులు ప్రలోభాలకు గురిపెట్టడం ఇయన్నీ కాదు మేడం. చట్టాలు కఠినమైన చట్టాలు ఉండాలి. అది పోలీస్ అయినా, రాజకీయ నాయకుడైనా, హ్మ్, ఎవరైనా ఒక సామాన్య పౌరుడైనా గాని శిక్షలు కఠినంగా ఉండాలి.
ఎవరైనా అండి. కాకపోతే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఎవరినైనా శిక్ష విచారిస్తాము, శిక్షిస్తాము, కరెక్టే.
హ్మ్.
కాకపోతే ఏళ్ళు పుళ్ళు గడిచిపోకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇట్లాంటి వాటికి కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి, ఇప్పుడు మనకి పోక్సో కేసులకి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు వచ్చినాయి.
హ్మ్.
ఒకప్పుడు ఒక అమ్మాయి మీద ఏదన్నా అత్యాచారం జరిగింది అనుకోండి, మైనర్ బాలిక మీద, ఆ మైనర్ బాలిక మీద చేసిన దానికి విచారణకు వచ్చేసరికి ఆ అమ్మాయికి ఆ తర్వాత పెళ్ళయ్యి పిల్లలు ఉన్న తర్వాత అమ్మాయి సాక్ష్యాలు చెప్పడానికి వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకోకుండా ఏది ఏమైనా కనీసం సంవత్సరం లేదంటే రెండు సంవత్సరాల లోపు జరిగిపోవాలి అని చెప్పి
అవును.
వచ్చింది. ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇంకా ఎటువంటి అనుమానం లేకోకుండా ఈ విషయంలో స్పెషల్ కోర్టు పెట్టైనా సరే, అవసరమైతే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు ఒక స్పెషల్ కోర్టు వేసైనా సరే ముందుగా చర్చించాల్సింది రాజకీయ నాయకులకు జరిగిన నష్టాలు కష్టాలు వాటి గురించి పక్కన పెట్టేయండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
నేను రేవంత్ రెడ్డి గారికి నేను సూటిగా అదే చెప్తున్నాను, నేను మీరు ముందుగా అడ్రస్ చేయవలసింది ఈ నలభై మంది అమ్మాయిల మీద, స్త్రీల మీద ఏదైతే లైంగిక వేధింపులకు గురిపడ్డాడో అతని మీద మటుకు కఠినమైన చర్య తీసుకోవాలి.
హ్మ్. వేధింపులకు గురి చేసి.
కాకపోతే ఒకటే, మీరు ఎన్కౌంటర్ చేస్తే ఏం జరుగుతుంది అంటే నాలుగు రోజులు మాట్లాడుకుని ఐదో రోజు మర్చిపోతారు. అట్లా కాదు, వాళ్ళకి కఠిన శిక్షలు ఉండాలి, త్వరితంగా పడాలని కోరుకుందాము.
హ్మ్.
ఇంకొక పోలీసు ఇలాంటిది చేయటానికి వీలు లేకోకుండా చెయ్యాలి.
హ్మ్.
అవి ఇప్పుడు వీడు ఈ విధమైన వేధింపులకు పాల్పడ్డాడు అంటే వీడు ఎన్నో ఆస్తులు కూడా సంపాదించుంటాడు. ఆ ఆస్తులను కూడా జప్తు చేసి అవి ప్రభుత్వం ఆస్తులుగా చెయ్యాలి. అప్పుడు కానీ ఏ ఆస్తి కోసం నేను కక్కుర్తి పడ్డాను, ఆ ఆస్తి నాకు దొక్కలేదు, ఏ అమ్మాయిని వేధించడం వల్ల నేను ఇలా అయ్యాను అనేది అతనికి అర్థం కావాలి.